రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఇప్పుడు ఆయిల్ పామ్ తోటలో ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు అక్కడ వచ్చే సమస్యల గురించి మనం ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఏమవుతుందంటే మన తోట చుట్టూ కానీ మన తోట పక్కలో కానీ చీదర బాగుంటుంది, తోట మధ్యలో కానీ ఈ చెత్త ఇట్లా ఉంటుంది. మరియు పక్క తోటలో వరి పొలాలు కానీ మొక్కజొన్న పొలాలు కానీ సన్ఫ్లవర్ కానీ మరియు కాటన్ తోటలు అవి అవి పొలాలు ఉండడం వల్ల వాటిలో ఎండిన ఆకులు అవి తోట పక్కనే ఉండి మళ్ళీ వచ్చే వానాకాలం సేద్యం కోసం అవి కాలబెట్టడం జరుగుతుంటుంది. ఆ కాలబెట్టే క్రమంలో మన తోట పక్కన చుట్టుపక్కల ఈ చీదర ఉండడం వల్ల ఆ పక్క తోట నుంచి మన తోటకి అగ్ని ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల తోట మొత్తం కాలిపోవడం జరుగుతుంది. అందువలన దీనివల్ల తోట మొత్తం కాలిపోవడం మరియు డ్రిప్ పరికరాలు కూడా కాలిపోవడం జరుగుతుంది. రైతుకి తీరని నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ చుట్టుపక్కల చీదర కానీ వేరే పోటలు తోటలు గిట్లా ఉంటే అప్రమత్తమై చుట్టూ డోజింగ్ చేసుకొని పది నుంచి ఇరవై మీటర్ల దూరం వరకు ఎటువంటి చీదర లేకుండా క్లీన్గా ఉంచుకుంటే మంచిది. ఇంకో విషయం ఏంటంటే ఎండాకాలంలో నీటి యొక్క లభ్యత తగ్గిపోవడం ఒకటి జరుగుతుంటుంది. కావున రైతు సోదరులు ముఖ్యంగా గ్రహించాల్సింది ఏంటంటే ఈ తోట మధ్యలో దున్నడాలు అలాంటివి ఏమి జరగ చేయకూడదు. అవి చేయడం వల్ల ఉన్న ఎంతో కొంత భూమిలో ఉన్న పదనుని ఈ దున్నడం వల్ల మొత్తం ఆవిరి అయిపోయే అవకాశం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఎవరు తోట మధ్యలో దున్నకుండా ఉండడం ఉంటే చాలా మంచిది. మరియు ఇంకో విషయం ఏంటంటే ఎండాకాలంలో ఏ వయసు తోటకి ఎంత నీరు అందియాలి అనేది సంవత్సరం లోపల ఉన్న తోటలకి వంద నుంచి నూట యాభై లీటర్లు ప్రతిరోజు అందిస్తే సరిపోతుంది. మరియు అదేవిధంగా రెండో సంవత్సరం తోటకి రెండు వందల నుంచి రెండు వందల యాభై లీటర్ల వరకు ప్రతి చెట్టుకి ప్రతి రోజు అందిస్తే ఈ ఎండాకాలానికి సరిపోతుంది. మరియు అదేవిధంగా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల పైన ఉన్న తోటలకి దాదాపు మూడు వందల లీటర్ రెండు వందల యాభై నుంచి మూడు వందల లీటర్లు ప్రతి చెట్టుకి ప్రతిరోజు అందియాలి. ఒకవేళ మనకు భూగర్భ జలాలు తగ్గిపోయి అంత లభ్యత లేకపోతే ఎటువంటి మెలకువలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో వడగాలులు చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఇది తొమ్మిది మీటర్లకు ఒక చెట్టు ఉంటుంది. ఈ ఎండాకాలంలో భూమి మన తోట మధ్యలో అంతర పంటలు ఏమి వేయం కాబట్టి తొమ్మిది తొమ్మిది మీటర్లకు ఒక చెట్టు ఉండడం వల్ల ఈ చెట్టుకి వడగాలి త తగిలే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒకటి రెండు మూడో సంవత్సరం తోట వయసు ఉన్న తోటలకి మనం మొక్క చుట్టూ రెండు నుంచి మూడు వరుసలలో జనుము కానీ జిలుగు విత్తనాలు నాటుకోవడం చాలా అవసరం. ఎక్కడైతే నీళ్లు పడుతుందో అక్కడ ఈ జనుము కానీ జిలుగు వేసుకోవడం వల్ల ఈ ఎండాకాలంలో మే జూన్ నెలలో వచ్చే వడగాలులకి ఈ మొక్క తట్టుకొని ఈ వడగాలి అనేది మన ఆయిల్ పామ్ మొక్కకి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఒకటి రెండు మూడో సంవత్సరం ఉన్న ఆ వయసు ఉన్న ఆయిల్ పామ్ తోటలు ఉన్న రైతు సోదరులందరూ మొక్క చుట్టూ రెండు నుంచి మూడు వరుసలు జనుము కానీ జిలుగు కానీ చల్లుకోవడం మంచిది. మరియు అదేవిధంగా ఈ జనుము జిలుగు వేసుకోవడం జనుము కానీ జిలుగు వేసుకోవడం వల్ల ఉండే లాభం ఏంటంటే ఈ తేమను ఆరిపోకుండా మరియు ఈ వడదెబ్బ మొక్కకు తగలకుండా. ఇంకోటి ఏంటంటే మూడో సంవత్సరం ఉన్న తోటలకి సాధారణంగా లోపల క్రాసింగ్కి పురుగులు వదులుతాం ముప్పై నెలలు ముప్పై నెలల పైన ఉన్న తోటలకి. ఆ తోటలకి ఆ తేమ ఉండడం వల్ల ఈ పురుగుల సంతతి కూడా ఎక్కువ చచ్చిపోకుండా అవి బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి మూడు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు కూడా ఈ ఈ ఇప్పుడైనా మనం ఈ జనుము కానీ జిలుగు వేసుకోవడం చాలా మంచిది. దీనివల్ల క్రాసింగ్ పురుగుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. మరియు అదేవిధంగా మనం నెక్స్ట్ ఏంటంటే తోటలు ఉన్నాయి. ఇప్పుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తోటలు ఉన్నాయి, కానీ వాటర్ తగ్గిపోతుంది. అప్పుడు ఎటువంటి బో ఈ బోరు యొక్క డిశ్చార్జ్ తగ్గిపోతుంది. అంటే భూగర్భ జలాలు కొంచెం తగ్గిపోయినప్పుడు తీసుకునే జాగ్రత్తలు ఏంటిది? ముఖ్యంగా మనకు ఒకవేళ అప్పుడు మనకు మూడు అంగుళాల నీళ్లు మంచిగా పోస్తే ఇప్పుడు కొంచెం తగ్గిపోయి ఉంటే ఒక అంగుళం రెండు అంగుళాలు తగ్గిపోతే మనం తోటకి ప్రతి ఎకరానికి ఎకరంన్నరకి ఒక వాల్ ఇస్తాం. కాబట్టి అప్పుడు ఒక ఐదు ఎకరాలు ఒకటేసారి నీళ్ళు అందిస్తే ఇప్పుడు రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ ఒకసారి అంటే మనం ఒక వాల్స్ తగ్గించుకొని రెండు వా ఇప్పుడు అంతకుముందు ఐదు వాళ్ళకు ఒకటేసారి నీళ్ళు ఇచ్చేదానికి ఇప్పుడు రెండు వాళ్ళు మూడు వాళ్ళకు తగ్గించుకుంటే ప్రతి చెట్టుకి మంచి ప్రెషర్ తోటి నీళ్లు పడే అవకాశం ఉంటుంది. మరియు ఇంకో విషయం ఏంటంటే ఈ ఎండాకాలంలో పొద్దున మరియు సాయంత్రం అంటే ఒకటేసారి మొత్తం నీళ్ళు ఇవ్వకుండా దఫాదఫాలుగా ఇస్తే మొక్క మంచిగా తీసుకునే అవకాశం ఉంటుంది. వాటర్ వేస్టేజ్ కూడా స ఉండదు. మరియు అదేవిధంగా ఈ కొంతమంది రైతులది ఆగి ఆగి వస్తుంది, అంటే బోర్ వాటర్ డిశ్చార్జ్ చాలా పడిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? ఆగి ఆగి పోసే నాలుగైదు బోర్లు ఉంటాయి. ఆగి ఆగి పోసినప్పుడు మనకు ప్రతి మొక్కకి సరైన మోతాదు నీళ్ళు అందకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు మనం మోటార్ బోర్ పంపింగ్ చేసేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న మొక్కకి నీళ్లు పడి కొనకున్న మొక్కకి నీళ్లు పడే అవకాశం ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతు పది ఇంటూ పది మీటర్ల వెడల్పుతోటి ఒక చిన్న ఫామ్ పాండ్ చేసుకుంటే దాదాపు అది రెండున్నర నుంచి మూడు లక్షల కెపాసిటీ తోటి ఫామ్ పాండ్ నిర్మితం అవుతుంది. ఆ దాని మీద ఒక ఫైవ్ హెచ్పి మోటార్ పెట్టుకుంటే రోజంతా మోటార్ నడిచినంత సేపు బోర్లో ఒకటి రెండు బోర్లు ఆగి ఆగి పోసి మొత్తం ఆ ఫామ్ పాండ్ నింపేస్తే అది కంటిన్యూస్గా మనకు మూడు రోజులు ఆ నీళ్లు మన తోటకు ఐదు ఎకరాల తోటకు సరిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి ఫామ్ పాండ్ నింపుకుంటే అది మనకు నిరంతరం మనం మొక్కకి ఒక రెండు గంటలు నీళ్లు మంచిగా సఫిషియెంట్గా సరిపోతాయి. రెండు గంటలు మోటార్ వేస్తే అన్ని చెట్లకి సరి సరైన మోతాదులో నీళ్లు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బోర్లన్నీ ఆగి ఆగి పోసే వాళ్ళు ఈ సూచనలు తప్పకుండా పా పాటించాలి. ఒకవేళ ఆగిపోయకుండా కొంచెం వాటర్ అంతకుముందు రెండు అంగుళాలు పోసేది అంగుళంన్నరనో అట్లా పోసేవాళ్ళు వాళ్ళు తగ్గించుకుంటే ప్రతి మొక్కకి సరైన మోతాదులో నీళ్లు అందే అవకాశం ఉంటుంది. మరియు ఇంకా ఏమైనా మెలకువలు పాటించాలా అంటే ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఈ మొక్క చుట్టూ మనకు పదన ఆరిపోకుండా మన వ్యవసాయ వ్యర్థాలు ఏమైనా ఉన్నా మొక్కజొన్న చొప్ప కానీ, సన్ఫ్లవరు పువ్వులు కానీ, మరియు కంది పొట్టు కానీ, బొబ్బర్ల పొట్టు కానీ ఏమైనా దొరికితే మనం చెట్టు చుట్టూ ఈ పదన ఎక్కడైతే పడుతుందో అక్కడ మల్చింగ్ చేసుకుంటే ఆ మల్చింగ్లో పదను తొందరగా ఆరిపోకుండా అక్కడే పదన ఎక్కువ ఉంటుంది. అప్పుడు మనం తక్కువ నీళ్ళు ఇచ్చినా కూడా మొక్క సమర్థవంతంగా తీసుకుంటుంది. కాబట్టి మల్చింగ్ అనే ప్రాక్టీస్ కూడా చేసి మనం మొక్కని స్ట్రెస్ నుంచి కాపాడవలసి కాపాడుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇంకా ఏమైనా సూచనలు ఉన్నాయంటే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మనం తోట పెట్టినాక మూడు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు మొక్కను ఏ విధంగా అంటే నీళ్లు సరిపోతుందా లేదా అనేది ఏ విధంగా గుర్తించాలి. ఫస్ట్ మనం మొక్క అడుగున కింద పదన ఉందా లేదా కాదు, మొగి ఆకులు ఎన్ని ఉన్నాయి, అవి ఎట్లా ఇచ్చుకుంటున్నాయి అనేది చూస్తే దాని ప్రకారంగా మనము మొక్కకి ఇచ్చే నీళ్లు సరిపోతుందా లేదా అనేది గ్రహించవచ్చు. మొక్క పైన మొగి ఆకులు ఒకటి లేదా రెండు ఆకులు ఇట్లా విచ్చుకునేటట్టు ఉంటే ఓకే, కానీ బర్షల్లాగా రెండు మూడు ఆకులు అట్లే బర్షల్లాగా నిలబడితే మొగి ఆకులు అప్పుడు మొక్కకి నీళ్లు సరిపోతలేదు, నీటి ఎద్దడికి తోట గురి అయిందని రైతులు గుర్తించవచ్చు. మరియు అదేవిధంగా ఇంకా ఏమైనా మెలకువలు ఉన్నాయా? ఈ వేడికి అంటే దాదాపు మనకు నలభై నుంచి నలభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. కాబట్టి ఈ టైంలో ఏం చేయాలంటే ఈ పత్రరంధ్రాలని మూసుకొని, ఈ పత్రరంధ్రాలు మూసుకోవడం వల్ల బాష్పోచకం అనేది జరగదు. ఇప్పుడు సడన్గా ఒకటేసారి వర్షాలు పడ్డాయి అనుకోండి, వర్షాలు పడ్డప్పుడు ఏమవుతుందంటే ఆకులు వడిలిపోవడం, పీడి అది ఆ డెఫిషియన్సీ రాకుండా ఏం చేయాలంటే మనం ప్రతి చెట్టుకి మూడు సంవత్సరాలు ఆ పైన ఉన్న తోటలకి ఈ ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు ప్రతి చెట్టుకి పావు కిలో రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాముల పొటాషియం వేయాలి. అప్పుడు ఏమవుతుందంటే పత్రరంధ్రం తెరుచుకొని మన నీటి ఎద్దడి నుంచి మొక్క నీటి ఎద్దడికి గురి కాకుండా అవుతుంది. ఎందుకంటే అది పత్రరంధ్రాలు తెరుచుకొని లోపల ఉన్న దాగి ఉన్న వేడి నీళ్ళు మొత్తం బయట బాష్పోచక రూపంలో పోవడం వల్ల మొక్క సాధారణ స్థితిలోకి ఉంటుంది. ఇంకో విషయం, ఇంకా ఏమైనా మెలకలు ఉన్నాయంటే ఇంకోటి ఉంది. ఇప్పుడు మన దగ్గర వాటర్ చాలా సఫిషియెంట్గా ఉంది, మా దగ్గర మా తోటలో ఇంకా మొక్కకి ఇంత నీళ్ళు ఇచ్చేదానికంటే ఇంకా ఎక్కువ ఇవ్వగలం మాకు అని అంటే ఇంకో విధానం కూడా పాటించవచ్చు. అదేంటంటే మొక్క తోటల్లో ఉన్న ఎండ్ క్యాప్లు ఉంటాయి. మనం తోటలో నీళ్ళు మనం సాధారణంగా నీళ్ళు ప్రతిరోజు అంటే జట్లు మనకు రెండు గంటలు మూడు గంటల వదిలేస్తున్నాం. అది కాకుండా ఇంకా ఏం చేయాలంటే అక్కడక్కడ ఎండు క్యాపులు తీసేయాలి. అక్కడక్కడ ఎండు క్యాపులు తీసేస్తే ఆ ఎండు క్యాపుల ద్వారా వచ్చే నీళ్ళు పారుదల ద్వారా నీళ్ళు అందియాలి. అప్పుడు ఏమవుతుందంటే వాతావరణంలో తేమ ఫామ్ అయ్యి అంటే వాతావరణంలో టెంపరేచర్ తగ్గిపోయి మొక్కల యొక్క పత్రరంధ్రాలు తెరుచుకోవడానికి ఆస్కారం ఉంటాయి. ఆ విధంగా కూడా మొక్కని ఎద్దడి నీటి ఎద్దడి నుంచి కాపాడవచ్చు. ఈ వా వేడి నుంచి అంటే బాష్పోత్సకం మంచిగా జరిగి మొక్క సాధారణ స్థితిలో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు అక్కడక్కడ ఉన్న ఎండు క్యాపులు కూడా తీసేసి పారుదల ద్వారా మొత్తం తోట మొత్తం పారకున్నా ఎక్కడో అక్కడ మూల మీద చిన్న చిన్న కుంటల్లాగా నీళ్లు నిల్వ ఉన్నా కూడా తోట మొత్తానికి ఒక మంచి వాతావరణం క్రియేట్ మైక్రో క్లైమేట్ క్రియేట్ అయ్యి ఆ పత్రరంధ్రాలు తెరుచుకొని నీళ్లు బా ఆవిరి రూపంలో బయటికి పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనము తోటలో మొత్తం అంటే నేను ఫామ్ పాండ్ నేర్పి నిర్మించుకోలేను, బోర్లు తగ్గినాయి, నాకు అంత డబ్బులు లేవు అని అనుకునే వాళ్ళు మొక్క ఇప్పుడు మనం ఏదో మొక్కను బతికించుకోవాలి, అది ముఖ్యం. అంటే ఒక మూడు నాలుగు ఆకులు అట్లా ఉన్నా కూడా ఇంకా ఆగి ఆగి వస్తుంది, ఇవంతా ఖర్చులు నేను చేయలేను అనే వాళ్ళు రైతులు ఏం చేయాలంటే మొక్కకి ఈ మైక్రో జట్లు పెట్టితే మైక్రో జెట్ల ద్వారా నీళ్ళ యొక్క డిశ్చార్జ్ ఎక్కువ ఉంటుంది. గంటకి నలభై లీటర్లు పోస్తుంది. అంత నీళ్లు మన దగ్గర లేనప్పుడు ఎనిమిది లీటర్ల డిశ్చార్జ్ తోటి డ్రిప్పర్లు ఉంటాయి. అప్పుడు ఈ మైక్రో జెట్లను తీసేసి ఈ ఎనిమిది లీటర్ల డిశ్చార్జ్ తోటి ఇటు నాలుగు మొక్కకి ఇటు నాలుగు అటు నాలుగు డ్రిప్పర్లు అమర్చుకున్నట్లయితే ఈ డ్రిప్పర్ల ద్వారా ప్రతి డ్రిప్పర్ ఎనిమిది లీటర్లు అంటే ఇటు నాలుగు అటు నాలుగు అంటే ఎనిమిది, ఎనిమిది ఇంటూ ఎనిమిది ము అరవై నాలుగు లీటర్లు పోస్తుంది. అదే మన గంటనో రెండు గంటలు పోసుకుంటే వంద లీటర్లు నీళ్లు సరిపోతాయి మొక్కకి. ఒకవేళ ఇదే విధంగా మనకు మొగిఆకులు చువ్వల్లాగా ఉండి విచ్చుకోకపోతే ఒకటో రెండు వర్షాలు వర్షాలు మధ్యలో అకాల వర్షాలు కానీ మరియు మనకు వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు ఆ ఆకులన్నీ ఒకటేసారి విచ్చుకుంటాయి. కాబట్టి మొక్క ఈ విధంగా బర్షల్లాగా ఉండడం వల్ల మొక్క నీటి ఎద్దడి తట్టు గురి అయిందనే మాత్రమే కానీ మొక్క చచ్చిపోయినట్టు కానీ ఆ దిగుబడిలో కూడా అంత వ్యత్యాసం ఏమీ ఉండదు. కాబట్టి రైతు సోదరులు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ డ్రిప్పర్లు గుచ్చు డ్రిప్పర్లు పెట్టుకుంటే ఈ ఒకటో రెండో సంవత్సరం తోట ఉన్న వాళ్ళు ఈ నీటి నీటి లభ్యత తక్కువ ఉంటే ఈ డ్రిప్పర్లు గుచ్చుకోవడం డ్రిప్పర్లు అమర్చుకోవడం అనేది చాలా అవసరము, చాలా మంచి విధానం. మరియు ఈ మల్చింగ్ చేసుకుంటే ఆ డ్రిప్పర్లు అమర్చినాక మళ్ళీ మల్చింగ్ చేసుకుంటే ఇంకా నీటి యొక్క ఎద్దడి నుంచి మొక్కని కాపాడుకోవాల్సిన మంచిగా కాపాడుకోవచ్చు.